అందుకే అయ్యూబ్ అలైహిస్సలాం అంటారు, నేను రోగస్తున్నైతే నన్ను బయట పడేసేది అల్లాయే. ఈ రోజున మనకు ఆ నమ్మకం లేదు సోదరులారా. ఏదో చిన్న రోగం వచ్చింది, బాధ వచ్చింది, కష్టం వచ్చింది, బెబ్బేలు ఎత్తిపోతాం, కంగారు పడిపోతాం. అవసరం లేదు. మన రోగం చిన్నది, అల్లా గొప్పవాడు. మన కష్టం చిన్నది, అల్లా గొప్పవాడు. మన బాధలు చిన్నవి, అల్లా గొప్పవాడు. శైతాన్ చిన్నోడు, అల్లా గొప్పవాడు. నమ్ముకుంది అల్లాని మనం, భయపడాల్సిన అవసరం లేదు. అంటే మామూలుగానే ఎరా జాను, మామూలుగానే ఒక ఎమ్మెల్యే ఎవరో మనకు తెలిసిన వాళ్ళు ఉంటే, ఎస్హెచ్ సత్తార్ భాయ్, అబ్దుల్ సత్తార్ భాయ్, ఒక ఎమ్మెల్యే మనకి తెలిసిన ఆయన ఉంటే ఎవరైనా అలా మామూలుగా ఉంటుందా మక్బుల్ భాయ్? అలా ఎలా మనోడే మనం అంటే మరి మామూలుగా ఉండదు. రాత్రి టుప్పుకు మానాడంటే పొద్దున్నకి మళ్ళీ కనబడ్డు. ఎంతమంది లేరు? మామూలుగా ఒక ఎమ్మెల్యే ఉంటేనే మనం ఎలా ఉంటున్నామంటే, ఈ సకల చరాచర జీవరాశుల్ని సృష్టించిన అల్లా కదయ్యా, దైవదూతల్ని పుట్టించిన అల్లా కదయ్యా, మిమ్మల్ని నన్ను పుట్టించిన అల్లా, మనందరికీ ఆహారం ఇస్తున్నవాడు అల్లా, అంత గొప్ప అల్లాని నమ్ముకున్నాం మనం. మనం ఎందుకు కంగారు పడ్డాం? మనం ఎందుకు భయపడ్డాం? సమస్యలు రావంట్లా, ప్రతి ఒక్కరికి సమస్యలు వస్తాయి, ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తాయి, ప్రతి ఒక్కరికి బాధలు వస్తాయి, ప్రతి ఒక్కరికి రోగాలు వస్తాయి. కానీ పెట్టాల్సింది చాలా గొప్పవాడైనటువంటి, అనంత కరుణామయుడైనటువంటి, అపార కృపాశీలైనటువంటి ఆ అల్లా ముందు పెట్టాలంతే. ఏడు చేయాలి, ఎలా నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు మాకు, నువ్వు తలిస్తే తప్ప మేము బయటపడగలమా? ఏ బాబాయ్ అంతేనా? మనం ఏమన్నా తోపులుమా? అబ్బే నువ్వు తప్ప ఎవరున్నారు? నువ్వు రోగాలు ఇచ్చావనుకో తట్టుకునేంత ఈమాన్ మా దగ్గర లేదు, నువ్వు కష్టాలు ఇచ్చావనుకో అంత ఓపిక కూడా భరించడానికి మాకు లేదు, నువ్వే మమ్మల్ని బయటపడేయాలా అని చెప్పి అల్లా దగ్గర గట్టిగా ఏడిస్తే అల్లా తప్పకుండా బయటపడేస్తాడు సోదరులారా. కానీ నిబంధన ఏంటి? అల్లా మీద నమ్మకం. అల్లా మీద ఏంటి నమ్మకం? ప్రవక్త వారు, ప్రవక్త వారి శిష్యులు అదే చేసేవారు. హజరత్ హుజైఫా రదియల్లాహు తఆలా అన్హు అంటున్నారు, మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ కష్టం వచ్చినా 2 రకాతులు నమాజ్ చదివేవారు. ఏమంటున్నారు అబ్దుర్ రహమాన్? ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా ప్రవక్త వారు ఆయన అలవాటు ఏంటంటే వజూ చేసుకొని 2 రకాతులు నఫిల్ నమాజ్ చదివి అల్లాతో దువా చేసేవారు. ప్రవక్త వారు అంటారు అనస్ రదియల్లాహు తఆలా అన్హు గారితో, ఏ అనస్, నీ కాలి యొక్క చెప్పు గూడ తెగిపోయినా అల్లాతోనే అడుగు అంటారు ప్రవక్త వారు.
ఏమంట భాయ్? మన చెప్పు గోడ తెగిపోయిన ఎవరితో అడగాలంట? చెప్పురా, ఎవరితో అడగాలి? అల్లాతో అడగాలి.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.